మంథని మంథని ప్రజల సేవలు సేవలు దుద్దిళ్ళ దిలా
ఒకడిలే.
మంథని ప్రజా సేవలు దుద్దిళ్ళ బ్రదర్.
ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే. సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కదనమే. ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే. కంచె ఒకడైతే పది.
హాయ్ అందరికీ ఆదాబ్. సత్య న్యూస్ తెలుగు మనం చూస్తూ ఉన్నాం. సీనుబాబు అంటేనే అందరికీ ఆప్యాయత, అనురాగం. ఇప్పుడు వారితో చిన్న ముచ్చట సార్. అందరికీ మా యొక్క ఈ దసరా, దీపావళి మరియు కార్తీక మాసం నడుస్తూ ఉంది. మన అందరికీ శుభాకాంక్షలు. ఏం లేదు, మా సత్య న్యూస్ ద్వారా
కష్టపడేటానికి ప్రతిరోజు దసరా, ప్రతిరోజు దివాళి. మీరు ప్రతిరోజు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
Happy Diwali, happy Dasara.
Happy Diwali శుభాకాంక్షలు. మీరు కూడా మంచిగా ఉండాలి. సత్య న్యూస్ మంథని.
మనకు ప్రతిరోజు సత్య న్యూస్లో ప్రతిరోజు పండుగనే అని చెప్పి.